కొన్ని
చికెన్ చింతపులుసు తయారయ్యే విధానం చూద్దాం రండి. ముందుగా చింతాకుని ఇలా మంచిగా కడిగి ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గంజు పెట్టుకొని స్టవ్ మీద దానికి కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ చింతపులుసు కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. చికెన్ని ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఉల్లిగడ్డ ఒకటి సన్నగా తరిగింది,
పచ్చిమిరపకాయలు,
4-5 పచ్చిమిర్చి,
టమాటాలు, టమాటాలు
పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఒకసారి వేసి కలిపాక
టమాటాలు.
మూత పెట్టేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి బాగా వేయించాలి అల్లాన్ని.
మామ లేపినావు.
అల్లం బాగా వేగాక చికెన్ అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
పువ్వు.
ఇలా కలిపేసుకొని ఒకసారి చింతాకు మంచిగా పిసికి ఇలా పులుసు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రుద్ది పులుసు తీస్తే పుల్లగా బాగుంటుంది. మీరు చింతాకు చింతపులుసు బదులు చింతపండు గుజ్జుని కూడా వేసుకోవచ్చు. చికెన్ కర్రీలో కొద్దిగా పసుపు వేసుకో, అందులో 2.5 స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి ఇలా బాగా కలిపేశాక అందులో టమాటా కొత్తిమీర వేసేసుకోండి.
ఇంకా పోతే
ఒక 3 టమాటా ముక్కలును గుప్పడి కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసేయండి.
మనం మూత పెట్టేయాలి.
అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
దాటెట్టుకున్నా.
కలిపి
ఇలా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసేయండి.
బాగా కలుపుకొని నేను
కొద్దిగా బియ్యపిండిని తీసుకొని అందులో ఆ చింతాకు పులుసు వేసి కలిపి పక్కన పెట్టేసేసుకోండి. ఒక స్పూన్తో కానీ ఒక గరిటెతో కానీ కలిపేసేయండి. ఇలా బాగా కలిపి
కలిపి బాగా కలిపి
పక్కకు పెట్టాలి. పిండి ఉండలు లేకుండా అలా మంచిగా బాగా కలపాలి. కూర టమాటాలు మెత్తగా ఉడికేశాక ఒకసారి కలిపేయండి. ఇలా మంచిగా ఉడకాలి టమాటాలు మెత్తగా. అందులో చింతాకు పులుసు వేస్తున్నాం. మీరు చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవచ్చు.
మా అమ్మ కొడుతుంది. ఇక్కడ వస్తుంది.
పులుసు మనకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంతలో పోసుకోండి, చూసుకొని పోసుకోండి. ఇలా చింతపులుసు బాగా మరిగేటప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోండి. మాకైతే బాగా సరిపోయింది. కొద్దిగా మసాలా వేసేసుకోండి. మసాలా వేసుకొని బాగా కలపండి. చూడండి, ఇలా మరగాలి పులుసు. ఇప్పుడు బియ్యం పిండి పక్క కలిపెట్టుకున్నాం కదా, అది చూసుకొని పోసుకోండి. ఇగో ఇలా తిక్కుగా ఉండాలి, కొద్దిగా గ్రేవీ లాగా. ఇలా మరిగి ఎంత రుచిగా ఉంటుందో చూడండి. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. అంతే, రెడీ రెడీ చింతపులుసు అన్నంలో వేసుకొని తిని తిని నేను చెప్తా, చాలా బాగుంది.